Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Voice-based Survey Caller పనిచేయడం. మీరు టెలిఫోన్ కాల్స్ కంఫర్టబుల్గా తీసుకోగలిగితే ఈ ఉద్యోగం మీకు పర్ఫెక్ట్. పని వివరాలు: మీరు కంపెనీస్ లేదా రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ కోసం ప్రజలతో కాల్స్ చేసి సర్వేస్ కండక్ట్ చేస్తారు. సర్వేస్ డిఫరెంట్ టాపిక్స్ పై ఉండవచ్చు, ప్రొడక్ట్స్, సర్వీసెస్, ఒపీనియన్స్ లేదా మార్కెట్ రీసెర్చ్కి సంబంధించినవి. మీరు స్క్రిప్ట్ ఇచ్చి ఫాలో చేయడం, రెస్పాన్సెస్ నోట్ చేయడం, రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం ప్రధాన బాధ్యతలు. ఈ పని పూర్తిగా రిమోట్ జాబ్, ఇంట్లో కూర్చుని ఫ్లెక్సిబుల్ టైమింగ్లో చేయవచ్చు. రోజుకు 2-5 గంటలు డివోట్ చేస్తే సరిపోతుంది. పేమెంట్ సర్వే కాల్ ఆధారంగా ఉంటుంది. ₹500, ₹2,000 పొటెన్షియల్. కొన్ని ఆర్గనైజేషన్స్ బేసిక్ కాల్ ట్రైనింగ్ మరియు సర్వే స్క్రిప్ట్ ప్రొవైడ్ చేస్తాయి. మీరు friendly voice, clear communication skills కలిగి ఉంటే ఈ ఉద్యోగం కోసం అప్లై చేయవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 740. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.